ఇవి కూడా ఈ పిక్కలు థర్టీ ఫోర్ పిక్కలు పిక్కలు ఉన్నాయి, మీడియాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి దీంట్లో. పిక్కలు అంటే ఇవి చూసారా, ఇవి కూడా తగులుతున్నాయి. ఈ పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు వేసారంట. చల్లదనం అయితే పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు. ప్యాకింగ్ ఉంటే పదమూడు వేలు నుంచి పదమూడు వేల ఐదు వందలు. మీడియాలో పిక్కలు కూడా తగులుతున్నాయి. మీడియం బెస్ట్లో చల్లదనం పండు తగులుతుంది. త్రీ థర్టీ ఫోర్ పద్నాలుగు వేలు వేసారు. అంటే అంత అంత చల్లదనం ఏం కాదు, లైట్ చల్లదనం, లైట్గా. పైనేమో గలగల అంటున్నాయి, లోపలేమో కొద్ది కూలింగ్ ఉంది. పద్నాలుగు వేలు మీడియం. బాగా లేటు. అబ్బో ప్యూర్ ఎల్లో అంతా ఇరవై రెండు వేలు అంతేలే. ఇరవై మూడు వేలు అయితే ఇస్తానన్నారు. ప్యూర్ ఎల్లో గోల్డ్ సూపర్. ఎనిమిది వేలు రాశారు. Three thirty four three thirty four తాళ్ళు. ఇవేమో ఎనిమిది వేల ఐదు వందలు. త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు చూడండి, ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు. ఈ పదివేలు రాశారు. ఎరుపులాగా ఉన్నాయి చూసారా, పదివేలు రాశారు. పదకొండు వేలు రాశారు. త్రీ ఫోర్ అంతాలు ఎరుపులు ఉన్నట్టున్నాయి. ఎవరన్నా వచ్చినా మళ్ళీ రేటు పెరిగిద్దండి వీటికి, ఎందుకంటే ఎరుపులు ఎక్కువ ఉన్నాయి చూసారా, చెప్పలేము. ఖచ్చితంగా ఎరుపులు అందులో పదిహేడు పదిహేడు బస్తాలంట అందులో.
ఆరు ఎగుమతి దిగుమతి వ్యాపారస్తుల యార్డుల ట్రాఫిక్ నాకు అంతరాయం కలుగుతున్నది.
ఈ పద్నాలుగు వేలు రాశారు. తేతాలండి పద్నాలుగు వేలు రాశారు. ఎరుపులాగా ఉన్నాయి
దిగుమతి వ్యాపారస్తులు
చూసారా, ఎరుపు ఎరుపు ఎక్కువ ఉంది దీంట్లో
ఆలు
చూడండి, ఎరుపే. ఈ రకాలు పద్నాలుగు వేలు రాశారు. పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు అట్లా రాస్తున్నారు. ఈ పన్నెండు వేల ఐదు వందలు రాశారు. కొద్ది బాగుంటే పదమూడు వేలు రాస్తున్నారు.
విజ్ఞప్తి,
ఇవి కూడా ఈ షార్క్ తాళండి, ఇవి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు రాశారంట ఈ షార్క్ తాలు.
టిఫిన్ మరియు భోజన పథకము ప్రారంభించబడి ఉన్నది.
ఏమో తేతాలు ఈ రకాలు.
మీరు మిర్చి బస్తాలు
బెస్ట్ త్రీ థర్టీ ఫోర్ అండి, పద్దెనిమిది వేలు రాశారు చూసారా. ఈ దేశవాళ్ళండి, మన ఇంకొల్లు ఏరియా అంట. ఇంత క్వాలిటీ ఉంది చూడండి, బెస్ట్ పద్దెనిమిది వేలు.
దిగుమతి వ్యాపారస్తులకు విజ్ఞప్తి, మీ షాప్ ముందున్న ఎరుపు మధ్య దాటి మిర్చి బస్తాలు వేయాలి.
నిండు కలరు, నిండు కలర్ అండి, అసలు ఎక్సలెంట్గా ఉంది.
అట్లేసిన ట్రాఫిక్ నాకు అంతరాయం కలుగుతున్నది.
పద్దెనిమిది వేలు బెస్ట్. డీలక్సే కానీ చల్లదనం పండుదోలు. తేజ ఇరవై వేలు రాశారు చల్లదనం, ఇరవై వేలు, ఇరవై వేల ఐదు వందలు కూడా రాశారు చల్లదనం.
పండు కూడా తగులుతుంది. సైజ్ తక్కువ. టూ సిక్స్ అని బెస్ట్లు. బెస్ట్ మంచి ఆడదలు ఉంది. సినర్జీ తాలు, సినర్జీ తాలు పదివేలు రాశారు. ఇది కూడా అదే సినర్జీ తాలు. సినర్జీ కానీ టూ సెవెన్ ఫైవ్ కానీ టూ సెవెన్ నైన్ కానీ డీలక్స్ తాలు ఇవన్నీ మంచి ఆడదల పదివేలు రాశారు.
రూపా పక్కన రా.
మీడియం బెస్ట్ పద్నాలుగు వేలు రాశారు. బుల్లెట్లు ఇవి చూసారా, ఇవి తగులుతున్నాయి, ఇవి కూడా తగులుతున్నాయి. మళ్ళీ మచ్చకాయ తలప ఏ తగులుతున్నాయి బుల్లెట్లు, కామన్ అయిపోయినాయి. పద్నాలుగు వేలు రాశారు మీడియం బెస్ట్. డీలక్స్లే ఇవన్నీ. ఆరుమూరు పదహారు వేల ఐదు వందలు వేశారు. కలర్లు మంచి కలర్లు, పదహారు వేల ఐదు వందలు డీలక్సే కానీ కలర్లు మంచి కలర్. క్లాసిక్ అన్నారు. సూరజ్ నైన్టీన్ కూడా ఉంది, పదహారు వేలు వేశారు. సూపర్ అసలు. కౌంటర్ సేల్లో వేశారు. లైట్ కలర్ సూపర్, చమ్మక ఆయిల్ షేడ్ ఉంది దీంట్లో. త్రీ ఫోర్ అనండి మీడియాలు పదహారు వేల నుంచి పదిహేడు వేలు రాస్తున్నారు. ఈ పదిహేడు పదహారు వేలు ఒకటి రాస్తే మళ్ళీ పదిహేడు వేలు ఇంకోళ్ళు రాశారు. త్రీ ఫోర్ అన్న హైలైట్ అండి. కలర్ చూసారా ఎంత హైలైట్.
ఆడే ఉంచు, వస్తాలే.
బోనికలు తగులుతున్నాయి, బోనికలు అంటారు, వైట్ పేపర్లు అంటారు వీటిని.
తీసుకురా కాసేపు ఆగి.
ఇవి ఏదో సీడ్ క్వాలిటీ దాంట్లో మళ్ళీ ఇవి కూడా ఎరుపు కూడా ఉన్నాయి, ఇవే ఎక్కువ ఉన్నాయి ఎరుపు కన్నా.
ఏడుంది?
చూసారా, ఏడు వేల ఐదు వందలు అడిగారంట ఆయన. ఆరుదలు ఉన్నాయి. Two zero four three crossing అండి. చూసారా, టూ జీరో ఫోర్ త్రీ కాదు క్రాసింగ్. ఇవి పంతొమ్మిది వేలు రాశారంట, ఇరవై వేలు చెబుతున్నారు మళ్ళీ. కలర్ మాత్రం రుద్రాక్ష colour. Two zero four three crossing. Size బ్రహ్మాండంగా ఉంది. కలర్ కూడా అసలు highlight. Two zero four three crossing. Two zero four three colour కూడా బ్రహ్మాండంగా ఉంది. బెస్ట్ ఇరవై వేలు రాస్తుంది, ఇరవై వేలు అడిగారండి. బెస్ట్లీ ఇరవై వేలు.
సూపర్ కలర్ అండి. Number five medium best, medium best మంచి అసలు కలర్ హైలైట్.
పద్దెనిమిది packing చూడు.
పదిహేడు వేలు వేసి నంబర్ వన్ కలర్ అసలు పదిహేడు వేలు.
వచ్చిన వాళ్ళందరికీ ఎట్ట పెడతాము, బాగా చెప్పినవే. స్టార్టింగ్ ఇది
సూపర్ డిలక్స్ తేజ అసలు మామూలుగా లేదు క్వాలిటీలు. సూపర్ అంటే సూపర్. బా సైజులు కానీ కలర్లు కానీ మంచి ఆరదల సూపర్ అసలు. బెస్ట్ ఇరవై ఒక్క వెయ్యి రాశారు. త్రీ ఫోర్ వన్ బెస్ట్ అండి. ఇరవై ఒక్క వెయ్యి కలరు అసలు చూసారా, మంచి మంచి కలర్లు వస్తాయి. ఈ కలర్లు ఉంటేనే, ఆయిల్ షేడ్ ఉంటేనేనండి రేట్లు. ఇరవై ఒక్క వెయ్యి
అవి మనే
మీయేనా?
పద్దెనిమిది బస్తాలు పదహారు
పదహారు వేలు వేశారంట. బాగుండే బాగుండే అన్న, రంగు బ్రహ్మాండంగా ఉంది, సైజు బ్రహ్మాండంగా ఉన్నాయి,
ఈయన రైతును ఒకసారి కొట్టు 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 ఇటు గట్టి రైతు.
బ్రహ్మాండంగా ఉన్నాయి, క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంది అసలు. మచ్చకాయ లేదు, ఏం లేదు దీంట్లో, తెలపర కూడా లేదు.
ఏం లేవు వాటిల్లో.
సైజు రంగు బ్రహ్మాండంగా ఆరుదలు కూడా తెచ్చాడు. పదహారు వేలు పడ్డాయి డీలక్స్.
ఒక్క పండుగ అంటే నేను
గట్టి పళ్ళు ఉన్నాయి ఇందులో, గట్టి పళ్ళు ఉన్నాయండి. ఆరుమూర్లు ఇదిగోండి బెస్ట్లో మళ్ళీ ఆరుదలు ఉంది, నువ్వు గట్టి పండు ఉంది. పద్నాలుగు వేల ఐదు వందలు అడిగారంట. మీరు రాసిపోయాల్సిందే కదా పండు, గట్టి పండు మళ్ళీ. చూసారా మనోళ్ళు అంతే, రైతులు ఎంత చెప్పినా అంతే తెస్తారు. పద్నాలుగు వేల ఐదు వందలు అడిగారండి. పదిహేను వేలు మా అంటే టూ సెవెంటీ త్రీ పదిహేను వేలు ఒకళ్ళు, పదిహేను వేల ఐదు వందలు ఒకళ్ళు వేసారు. కుబేర్ అయినా ఇంకా టూ సెవెంటీ త్రీ అయినా కుడేయడం ఒకటే లెబ్బా, కుడేయడం ఒకే రేట్లు ఇక్కడ పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు. బాగుందండి డీలక్స్ క్వాలిటీ. కుబేర్ అనుకోండి, టూ సెవెంటీ త్రీ అనుకోండి, మంచి ఆర్దలు కూడా ఉంది. బెస్ట్ అండి. చల్లదనం వచ్చింది లైట్గా, లైట్గా చల్లదనం ఉంది. A C condition best three thirty four పదిహేడు వేలే రాశారు. అంటే లైట్గా అండి, లైట్గా ఇది చూసారా, లైట్గా ఉంది. ఏసీ కండిషన్ యాక్చువల్గా ఇది లైట్గా చల్లదనం ఉంది. బెస్టే పదిహేడు వేలు రాశారు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీలు అండి డీలక్స్ పంతొమ్మిది వేల ఐదు వందలు వేశారు. డీలక్స్ అండి, మచ్చకాయ లేదు. ఇది కూడా ఇది పంతొమ్మిది వేలు రాశారంటే. ఇది ఇది పంతొమ్మిది వేలు, ఇది పంతొమ్మిది వేల ఐదు వందలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ కర్నూలు డీడీలే. చిక్కలు తెలపర ఎట్టున్నాయి చూడండి పిక్కలు. ఇవి లేసుకాయ డీడీ మొత్తం తెలపర వచ్చేసింది. ఈ రకాల పన్నెండు వేలు అంట. మీడియాలు ఆరుమూరు పిక్కల్లాగా సైజ్ తక్కువ మీడియాలు. ఇవి వచ్చేసి షార్క్లు, షార్క్ మీడియాలు. ఇది కూడా షార్క్ మీడియం. రంగులు బాగున్నాయి మీడియాలైనా. షార్కులు షార్కులు ఆరుమూరు మీడియాలండి. పద్నాలుగు వేల ఐదు వందలు వేసారు. ఆరుదలు ఉన్నాయి మీడియాలు, రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. కర్నూలు డీడీ డీలక్స్ పంతొమ్మిది వేల ఐదు వందలు వేసారు. సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్. కలర్ బాగుంది, కలర్ మాత్రం రుద్రాక్ష కలర్ బ్రహ్మాండంగా ఉంది డీలక్స్.